ప్రభుత్వ పెద్దలకి, పార్టీ నాయకులకి, గ్రామ పెద్దలకి మరియు ఎన్ఆర్జీఎస్ స్టాఫ్ అందరికీ, ఏపీఎం గారికి, ఎఫ్ఈఓ గారికి, చిన్నపిల్లలకి మరీ ముఖ్యంగా అందరికీ పేరు పేరున అందరికీ డెబ్బై ఎనిమిదవ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు అండి. అందరికీ కృతజ్ఞతలు కూడా. ఈరోజు మనం ఈ సెవెంటీ ఎయిత్ ఇండిపెండెన్స్ డే జరుపుకుంటున్న సందర్భంగా మన ప్రభుత్వం, అంటే మన సెంట్రల్ అయినా స్టేట్ అయినా ఒకటే ప్రభుత్వం ఉంది కాబట్టి, so central government and state government కలిసి అమృత్ సరోవర్ దగ్గర, అంటే హర్ఘర్ తిరంగా మరియు అమృత్ సరోవర్, ప్రతి ఇంట్లో ఒకప్పుడు జాతీయ పతాకాన్ని కేవలం పెద్ద నాయకులు, ఒక ఒక స్టేచర్ ఉన్న వాళ్లే ఇనాగ్రేట్ చేయాలి అనే ఒక చిన్న ఉండేది. కానీ ఇప్పుడు అట్లా కాదండి. మన ప్రీతమ ప్రధానమంత్రి గారి దగ్గర నుంచి కింద స్థాయి కామన్ మ్యాన్ వరకు ప్రతి వాళ్ళకి అది అది వాళ్ళ యొక్క జన్మ హక్కు. ప్రతి వాళ్ళు దాన్ని సంస్మరించుకోవాలి, దాని యొక్క ఘనతను అందరూ చాటి చెప్పుకోవాలన్న చిన్న ఉద్దేశంతో మొదలయ్యి ఇప్పుడు అది చిన్న చిన్న వటుడంతే పెద్దదిగా మారి ఇప్పుడు దేశంలో ప్రతి ఇంటికి హర్ఘర్ తిరంగా నినాదంతో మన ప్రభుత్వం ముందుకెళ్తుందండి. దానికి అందరం మనం కరతాళధ్వనులతో మనం హర్షాన్ని వ్యక్తం చేయాల్సిందే ఖచ్చితంగా. ఒకప్పుడు కేవలం గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ లో మాత్రమే జెండా వందనం చేసే తరుణం ఉండేది. కానీ ఇప్పుడు అలా కాదు. జెండా అంటే మనందరిది, ఇది మన మనసుల్లో ఉంటుంది మరియు మన ఇంటి మీద కూడా ఉండాలి అన్న చిన్న మంచి ఉద్దేశంతో మొదలైన హర్ఘర్ తిరంగా ఇది ఇంకా పెద్దగా అందరికి విస్తరించి ఈసారి చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. దానికి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, అందరికీ ధన్యవాదాలండి. ఒక చిన్న సందేశంతో దీన్ని మనం స్టార్ట్ చేద్దామండి. ఇండిపెండెన్స్ అంటే ఇది నా నా పర్సనల్ ఒపీనియన్, తప్పుగా ఎవరికైనా అనిపిస్తే క్షమించండి, ముందుగా చెప్తున్నాను. మనకి పొలిటికల్ ఇండిపెండెన్స్ వచ్చింది కానీ సోషల్ ఇండిపెండెన్స్ అనేది చాలా తక్కువగా ఉంది దేశంలో. అంటే ఎగ్జాంపుల్, లేడీస్ మధ్య పైన అత్యాచారాలు కానీ జరుగుతున్నాయి. ఇది వాస్తవం, మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.